ఆగండి సార్. లెఫ్ట్ యాంగిల్లో దావూద్ ఇబ్రహీం, వా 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 వా. రైట్ యాంగిల్లో చార్లెస్ శోభరాజ్, ఫ్రెడ్ మొహుద్దీన్. అబ్బబ్బబ్బా, బ్యాక్ యాంగిల్లో కిల్లర్ వీరప్పన్లా కనిపిస్తున్నారు సార్ మీరు.
మేడం, వాళ్ళంతా ఎవర్రా?
కిల్లర్లు స్మగ్లర్లు అన్న.
అసలు మన గురించి ఏమనుకుంటుందిరా?
వాళ్ళ కజిన్ అనుకుంటుంది.
వాళ్ళని బీట్ చేసే చామ్ నీలో ఉంది. నువ్వు కళ్ళెర్ర చేసి చూస్తే హిమాలయ పర్వతాలే కరిగిపోతాయి సార్. మీ భార్యగా ఇంత చోటు ఇవ్వండి please.
Sorry, you are too late.
పర్వాలేదు, సింగిల్ డే అయినా మీ భార్యగా పోస్ట్ ఇవ్వండి చాలు. ఆ తర్వాత మీకు తీపి గుర్తుగా ఈ భారతదేశానికి ఒక భరతుణ్ణిస్తాను.
వేణు
అన్నా, నీకు అదృష్టం గజ్జి కుక్క పట్టినట్టు పట్టిందన్నా.
అవును, నలుగురిని పెళ్లి చేసుకున్నావు అనుకోరా, శోభనం ప్రాబ్లం అవదు.
నీకెందుకన్నా నేను హెల్ప్ చేస్తా కదా. ఆ రకం కాదన్నా, బూస్ట్ కలిపించడం, హార్లిక్స్ కలిపించడం, ఫ్రూట్ జ్యూస్ ఇవ్వడం. అదా.
నార్మల్ ఈ కేసు కూడా ఓకే చేయి, సేమ్ గుడిలో మ్యారేజ్. రే వేణు, వీడి క్యారెక్టర్ ఏంటో అర్థం కావట్లేదు.
కొంపతీసి వీరప్పని తమ్ముడేమన్నా.
వావ్, క్రికెట్ లో అజయ్ జడేజా, బిజినెస్ లో హర్షద్ మెహతా, బాక్సింగ్ లో మైక్ టైసన్, పొలిటికల్ లో సద్దాం హుసేన్, టోటల్ గా భూ కబ్జాలో నరసింహ.
అబ్బు అవ్వా, అరే మురిసిపోకరా నర్సిగా, వాళ్ళందరూ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు. నీ బతుకు కూడా ఎప్పుడో ఒకసారి బస్ స్టాండ్ అయిపోద్ది, నువ్వు అయిపోతావు.
వాళ్ళందరికీ మ్యారేజెస్ అయిపోయాయి, అందుకే నేను నిన్ను లవ్ చేస్తున్నాను.
లవ్వా?
ఎస్, నీలో ఓ అజారుద్దీన్ కనిపిస్తున్నాడు. నేను సంగీత బిజ్లాని అయిపోతా, నువ్వు నన్ను పెళ్లి చేసుకో.
పెళ్ళా?
ఏ పెళ్ళాని నోరు తెరిచావేంటి?
మా అన్నకు ఆల్రెడీ నలుగురు ఫిక్స్ అయినరు, ఆ ఛాన్స్ నాకు ఇచ్చేయి.
అయితే ఏంటమ్మా, ద్రౌపదికి పంచభర్తల్లాగా ఈ నరసింహకి పంచభార్యలు.
వేణు ఐదుగురు భార్యల్ని చేసుకోవచ్చంటావా?
అన్నా చేసుకోవచ్చన్నా. ఆ రోజులో శ్రీకృష్ణుడు 16,000 మంది గోపికలు, ఆ తర్వాత ఐదుగురు. కానీ
ఆ రోజుల్లో పోలీసులు లేరురా.
కరెక్టే అన్నా, కానీ ఇంకో చిన్న క్లాజ్ ఉందన్న, ఐదుగురు ఒప్పుకుంటే చేసుకోవచ్చన్న.
ఏంటి చేసుకోవచ్చంటావా? అయితే రేపే ఫిక్స్ చేసేయ్.
ఓకేనా అన్నా?
ఓకే.
ఐదుగురిని నువ్వు చేసుకొని ఎంజాయ్ చేస్తుంటే మాకు జింకి చిక్కి జింకి చిక్కి.
ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్. అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే.
Excuse me.
ఉదాహరణకి వీడే.
Thank you, thank you, thanks.
జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్.
అంటే నిత్యంతో పనిలేదన్నమాట.
నీలాంటి వెధవల్ని నిచ్చెన కాదురా, రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు. మూసుకో.
ఏ నువ్వేంటి ఇక్కడ ఉన్నావు? Sorry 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 sorry. ఏంటి నువ్వు ఇక్కడ ఉన్నావు?
పోరా.
ఎంత కువ్వే, క్లాస్ అవని నీ పని చెప్తా.
Sir.
నానా నాకేం తెలీదు, ఈ అమ్మాయి నేనేమనలేదు, ఒట్టు.
Sir, I want to go out with your permission.
Okay, నువ్వు వెళ్ళు.
Thank you sir.
నాన్న నాకు కూడా.
రేయ్, నువ్వు క్లాస్కి వచ్చి ఎంతసేపు అయిందిరా?
10 5 2 1. ఒక నిమిషం అయింది.
కూర్చోవేధవా, క్లాస్కి వచ్చి నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్.
అర నిమిషం ఉందాగా క్లాస్ లో.
సార్. డియర్ స్టూడెంట్స్, మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఏంటి అందరూ చేతులు ఎత్తారు? రేయ్, కుప్పిగంతులు కాదు, ఇది డాన్స్ ప్రోగ్రామ్. తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి. ఆ ఇందుకు పనికొస్తావురా. చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు. రేయ్
బాయ్రా.
ఆగండ్రా, రండి. ఒరే మన్మథ, క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన ఆ క్లాస్ ఫిగర్ ఎవర్రా?
ఏ ఎందుకు?
ఏం లేదురా, 2 రోజులు బట్టి నా వెంట పడుతుంది.
అయ్య బాబాయ్, look at your face in a mirror, mirror. Face ఒకసారి అద్దంలో ట్రై చేయాల్సింది.
Yeah sure, I'm very glamorous you know.
చా,
Her father is very dangerous you know. Raghunath అనే పేరు ఎప్పుడు విన్నావా? వాడితో పెద్ద పని పడలేదు బాబాయ్. ఎవడాడు?
వైజాగ్ మొత్తానికి కింగ్ మేకర్.
నువ్వు అడిగింది వాళ్ళమ్మాయిన, పేరు మాధురి.
అబ్బో, దానికి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందా?
బ్యాక్గ్రౌండే కాదు, అండర్ గ్రౌండ్ కూడా ఉంది. ఆ అమ్మాయి వైపు చూసినా డిస్కస్ చేసినా తెల్లారేసరికి మన బాడీలు గంగవరం బీచ్ లో తేలుతాయి.
జాగ్రత్త.
రండ్రా.
రండ్రా, బాయ్రా.
డాక్టర్ గారు, మా ఆనందగాడు మామయ్య పెళ్ళి పెళ్ళి అంటే నీకు ఉద్యోగం దొరకనీరా చూద్దాం అన్నాను. తీరా వాడికి ఉద్యోగం దొరికింది అనుకునేసరికి మూడమాసం వచ్చి పడింది. ఇప్పుడు ఈ మూడం పోతుంది అనుకునేసరికి నాకు ఈ రోగం వచ్చి పడింది. నేను పోయేలోగా పిల్ల పెళ్లి చూడగలనో లేదోనని బెంగగా ఉంది డాక్టర్ గారు.
బాధపడక మా, త్వరగానే తగ్గిపోతుంది.
డాక్టర్ గారు, చచ్చి మీ కడుపును పుడతాను, ఆయన ఎలాగైనా బతికించండి.
ఎంత పతిభక్తి, ఎంత పతిభక్తి.
కాదండి, నా వ్రతం పూర్తి కాకుండానే ఆయన పోతే వచ్చే జన్మలో నాకు మంచి మొగుడు దొరకడని.
నీ అమ్మ కడుపు మాడ, నీకు నీ వ్రతం బాధే కానీ నేను పోతాననే బాధ లేదన్నమాట. డాక్టర్ గారు, నా చెవులు చెల్లులు పొడిచేయండి, లేదా దాని చేతులు తీసేయండి. నా చెవులు చెల్లులు పొడిచేస్తే దాని మాటలు వినే బాధ తప్పుతుంది, దాని చేతులు తీసేస్తే నా కాళ్ళు కడిగించుకునే బాధ తప్పుతుంది. కర్మ కర్మ కర్మ.
కరగడం అంటే జ్ఞాపకం వచ్చిందండి. ఆ చూడమ్మా, జ్వరం దిగే వరకు కాళ్ళు చేతులు తడిగుడ్డతో తడుపుతూ ఉండాలండి.
ఎంత చల్లటి మాట చెప్పారండి.
ఓరి నిన్ను తగలయ్యా, నీకు పట్టా ఇచ్చాడెవరా? డాక్టర్వా?
కాళ్ళు పెట్టండి, పెట్టండి.
ఎంతమందిని చంపేశారా? ఎంతమందిని చంపేస్తారా? ఎంతమందిని చంపేస్తారా?
గులాబీ.
గులాబీ రోజు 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 రోజా పువ్వా రోజా పువ్వా.
నేను బంగారు బాబు దగ్గరికి వెళ్ళలేదు.
ఏంటే బాబన్న దగ్గరికి వెళ్ళలేదా? కొంప ముచ్చావు కదే. బాబన్న ఈ పాటికి మన ఇద్దరి కోసం సిటీ అంతా గాలిస్తుంటాడే.
నేను అడ్డా నుంచి పారిపోయి వచ్చాను.
ఏంటి ఒళ్ళు కొవ్వెక్కిందా నీకు? నన్ను కలిసేదండి నువ్వు? బాబన్న దగ్గర అడ్వాన్స్ కూడా తీసుకొచ్చా కదే.
అవన్నీ నాకు తెలియవు. నేను ఇప్పుడే నిన్ను కలవాలి అంతే.
ఇంతకు ఎక్కడ తెచ్చావు నువ్వు?
దూల్పేట్.
అక్కడే చావు, నేను వచ్చేస్తాను ఉండు. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఫోన్ ఎవరు? అమ్మ బాబన్న. ఇప్పుడు ఏం చెప్పాలి? బాబన్న నేనే గులాబీ నేత్రమి నీ దగ్గరికి వస్తున్నాం. జస్ట్ 10 minutes వచ్చేస్తాం. ఇవాళ నేను బాబన్న చేతులు అయిపోయానే.
ఎలగబెట్టింది చాలు కానీ నన్ను హీరోయిన్ ఎప్పుడు చేస్తావో చెప్పు.
నేను హీరోయినా? ఇంకొంచెం బలువు చేస్తా.
సచ్చినోడు.
అమ్మా ఇది ఇక్కడే తెచ్చింది. ఎలా నుంచి చూడు గడబొంగులాగా. ఒసేయ్ కొమ్మ ముంచావు కదే, ఆ బాబన్న దగ్గర ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
ఎవరిని అడిగి తీసుకున్నావురా అడ్వాన్సు?
నా బాకి మొత్తం తెచ్చావు నువ్వు, అందుకే డేట్ ఇచ్చాను. నువ్వు వెళ్ళకపోతే ఆ బాబా నన్ను చంపేస్తాడే.
చంపని, రోగంతో చచ్చే కన్నా వాడి చేతిలో చచ్చిపోతేనే చాలా మంచిది.
నీకేమే నువ్వు చెబుతావు, ఆడు చంపేది నన్ను, నేను కాదు. అయినా వాడికి రోగం ఉందని ఎవడు చెప్పాడే? అపత్తం.
నువ్వేమైనా పడుకున్నావా?
నన్ను పడుకో, నన్ను. ఒసేయ్ నిన్ను వాడి దగ్గర ఎలా పడుకోబెట్టాలో నాకు తెలిసే, రావే చెబుతా. ఎవడయ్యాడు? కస్టమరా? కుర్రాడు బానే ఉన్నాడు. ఎంత ఇచ్చాడేంటి?
అతను అలాంటి వాడు కాదు.
ఓహో లవరా. అయితే ఓ పని చెయ్యి, నువ్వు ఇక్కడే ఉండు, ఒక గంటలో వచ్చేస్తాం. రావే. అమ్మ కొట్టాడు. ఓ రెస్పెక్టబుల్ బ్రోకర్ని వీటితో కొట్టిస్తావా?
ఏయ్ గులాబీ, వీడికి ఎంత ఇవ్వాలి నువ్వు?
మామ
20,000.
యా నువ్వు ఇస్తావా?
నేనే ఇస్తాను,
నీకెందుకు గురు, నా బాధలేవో నేను చూసుకుంటాను.
నువ్వు ఉండు, పద రా.
వాయస్ ఆల్రెడీ అడ్వాన్స్ ఒక 20, ఇది ఒక 20. సూపర్, డబుల్ ప్రమోషన్ లాగా. రండి.